ముప్పై ఏడవ జాతీయరహదారి భద్రతా ఉత్సవాలను పురస్కరించుకుని ఒంగోలు ఎస్పీ హర్షవర్ధన్ రాజు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D S P R Srinivasarao, traffic C I Jagadish, Ongole one town C I Nagaraju, two town C I Srinivasarao, Ongole taluka C I Vijayakrishna, Ongole rural C I N Srikanthababu, R I Ramanareddy, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రోడ్డు వినియోగదారుడిగా రోడ్డు భద్రతా నియమాలను ఖచ్చితంగా పాటిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరిస్తాను. అతివేగంగా వాహనం నడపను. మద్యం సేవించి వాహనం గౌరవిస్తాను. పాదచారులు, పిల్లలు, వృద్ధుల భద్రతకు ప్రాధ ఇతరుల భద్రత కూడా నా బాధ్యత. ఎల్లప్పుడూ రోడ్డు భద్రతని పాటిస్తానని. ప్రతిరోజు కూడా జిల్లా వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఈ రోడ్ యాక్సిడెంట్స్ వలన చాలామంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. ఎంతోమంది కుటుంబాల్లో పిల్లలు చనిపోతున్నారు, తల్లులు చనిపోతున్నారు, తండ్రులు చనిపోతున్నారు, మన బంధువులు చనిపోతున్నారు. చాలా విచారకరమైన విషయం నిజానికి. మనమందరం కూడా రోడ్ సేఫ్టీ పట్ల అవగాహన, ట్రాఫిక్ పట్ల అవగాహన, భద్రత పట్ల అవగాహన ఇవన్నీ పెంచుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీరు ప్రత్యేకంగా ఈ వయసులో మనకు తెలియని you know చాలా ఉత్సాహము మనకు ఇది ఉంటుంది. దాన్ని కొంచెం మనం కంట్రోల్లో పెట్టుకొని you know తల్లిదండ్రులు మన మీద ప్రేమతోటి మనకు మంచి బైక్స్ అనో ఇంకోటనో ఇంకోటో తీసిస్తారు. అయితే వాళ్ళ ప్రేమను కూడా మనం గౌరవిస్తూ అదేవిధంగా హెల్మెట్ పెట్టుకొని ట్రాఫిక్ రూల్స్ కండిషన్స్ పాటిస్తూ సేఫ్గా చేసినట్లయితే వాళ్ళకు కూడా ఒక సంతృప్తి ఉంటుంది.